నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సింహాచలం క్షేత్రంపై ఆషాఢ పౌర్ణమి శాస్త్రోక్తంగా జరిగింది. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి తుది విడత చందన సమర్పణ వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తెల్లవారుజాము 2 గంటలకు సుప్రభాత సేవ నిర్వహించిన అర్చక స్వాములు అనంతరం ఆరాధనం, బాలభోగం, రాజభోగం జరిపించి భక్తులకు దర్శనాలకు అనుమతించారు. గురు పౌర్ణమి కావటంతో భక్తులు గుడి చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేశారు. భక్తుల హరినామస్మరణతో సింహగిరి మార్మోగింది.
ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఈ సింహాచల క్షేత్రంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నిన్న గిరి ప్రదక్షిణ అనేది అత్యంత వైభవంగా జరిగిందండి. అలాగే ఈరోజు స్వామివారికి నాలుగో విడత చందన సమర్పణ జరిగిన తర్వాత భక్తులకి 3:30 తర్వాత దర్శనం ఇవ్వడం జరిగింది. ఈరోజు సుమారు ఒక 60 నుంచి 70 వేల మంది నిన్న ఏదైతే గిరి ప్రదక్షిణ చేస్తున్నారో ఆ స్వాములంతా దర్శనానికి వస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి త్వరితగతిన దర్శనం చేయించాలనే ఉద్దేశంతో ఏమంటే గతంలో సింగిల్ లైన్ ద్వారానే సర్వదర్శనం పంపించేవాళ్ళు. ఈసారి రెండు లైన్లు ఏర్పాటు చేయడం వల్ల వారికి మనం ఏదైతే క్యూ లైన్ ఏర్పాటు చేసిన దాంట్లో సగం డిస్టెన్స్ కలిసి వస్తుంది, త్వరితగతిన కూడా దర్శనం అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేసి చేయడం అయింది. అలాగే ఈ క్యూలో ఉన్న వాళ్ళకి ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు ఎంత 3:30 ఎంత అయిందండి, 6 గంటల నుంచి బిస్కెట్స్ పాలు కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే దర్శనం చేసుకున్న వారి తర్వాత వారికి దద్దోజనం, కదంబం కూడా ఎంతమంది వస్తే అంతమందికి దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ పూర్ణిమ గురువారం పూర్వాషాఢ నక్షత్రం జూలై 10వ తారీఖు. ఇవాళ ఆషాఢ పూర్ణిమ. ఆషాఢ పూర్ణిమ సందర్భంగా చివరి విడత చందన సమర్పణం జరుగుతుంది ఇవాళ. ఆ చివరి విడత చందన సమర్పణాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 2 గంటలకు సుప్రభాతం జరగడం జరుగుతుంది. 2 గంటల నుంచి 2:30 గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ఆరాధన ఆరంభం, ప్రాతరారాధనం. దానిలో భాగంగానే చందన సమర్పణం. చందన సమర్పణ అయిన తర్వాత విశేషమైనటువంటి ఆరాధన, ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళహారతి, పూర్ణిమ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం కూడా ఆ సమయంలో జరుగుతుంది. అయిన తర్వాత సుమారుగా ఈరోజు ఆ 5:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది తెల్లవారుజామున.
మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల ప్రాంతం వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్న విరామం అయిన తర్వాత 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి మధ్యాహ్న విరామం అయిన తర్వాత భగవద్ రామానుజుల వారు ఢిల్లీ పాదుషాన్ని మెప్పించి ఆ మేల్కోటలో ఉండేటువంటి తిరునారాయణపురంలో ఉండేటువంటి సెల్వపిళ్ళయ్యని మళ్ళీ చేర్చినటువంటి రోజు కనుక ఆ పివి నాంచియార్ని ఆమెని మెప్పించి అక్కడి నుంచి సెల్వపిళ్ళ అనేటువంటి ఉత్సవమూర్తుల్ని మళ్ళీ మేల్కోట తిరునారాయణపురం చేర్చినటువంటి రోజు కనుక ఆ ఘనత వహించినటువంటి రోజు. అంచేత దీన్ని ఢిల్లీ విజయం అంటాం. ఢిల్లీ పాదుషా వారు, ఢిల్లీ సుల్తానులు హిందూ ఆలయాల్లో ఉండేటువంటి ఆ సొమ్ములన్నింటినీ దోచుకున్నటువంటి సందర్భంలో ఉత్సవమూర్తులు తిరునారాయణపురంలో ఉండేటువంటి ఉత్సవమూర్తులు కూడా అక్కడికి చేరడం వలన అక్కడి నుంచి మళ్ళీ ఆ ఉత్సవమూర్తుల్ని ఆయనని అనునయించి మెప్పించి వారిని అక్కడి నుంచి ఆ మూర్తుల్ని మళ్ళీ అక్కడికి చేర్చినటువంటి రోజు కనుక ఈ ఉత్సవం ప్రతి విష్ణాలయంలో జరుగుతుంది. సుమారు 4 గంటల ప్రాంతంలో రామానుజుల వారి యొక్క కీర్తిని కీర్తిస్తూ రామానుజ నూత్తందాది అనేటువంటి ఆ ప్రబంధాన్ని పారాయణం చేస్తూ బేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది, ఢిల్లీ విజయమని. ఆ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి నివేదనం, స్వామివారికి పరివేష్ట సమర్పణం, పరివేష్ట సమర్పణం అయిన తర్వాత తీర్థ ప్రసాద వినియోగంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. సుమారు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత 4 గంటల నుంచి 5 గంటల ప్రాంతంలో అయిన తర్వాత సర్వదర్శనం యథావిధిగా కొనసాగుతుంది. రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల తర్వాత రాత్రి ఆరాధన అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం.
అభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.